అది పట్టకుండా
కట్ట అవసరం లేదు.
ఇక అవసరం లేక కట్టినాం కదా.
ఇంకా పచ్చి అవసరం లేదు.
హలో,
ఏ
సాయంత్రం తీసుకొస్తావానే? నేను ఇంకా టైం కాలే కదా, సాయంత్రం అయితే ఏ టైంకి వచ్చినా ఓకే, ఆరైనా మంచిది ఏడైనా మంచిది.
అబ్బో కట్టు కట్టకుండా ఆగపోవు.
అలా కెరికేనా
దేనికైనా కట్టు కట్టకపోతే
అయితే నేను నీకు ఫోన్ చేస్తానని చెప్పినా కానీ నీ నెంబర్ లేదు బిడ్డ. చూస్తే
విసిరితే ఏం నొప్పి
ఇట్లుంటే ట్రూ కాలర్ యాడ్ కాలే, ప్లస్ మళ్ళీ ఒకటి ఏంటంటే పాతది సెల్లు ఖరాబ్ అయింది.
ఆగు,
ఓకే, రేపు పొద్దుగాల తీసుకొచ్చినా మంచిది. ఫోన్ చేయండి నువ్వు అయితే నాకు సాయంత్రం.
గుర్తుంది ఎందుకు
ముదిరింది.
దిగిందా? ఆక సుఖాలు దిగదు దిగుతా.
తీసుడు ఇలా తినుకూడదు.
తీసుకోవాలి. లేదా
ముడిగారు తెలుస్తుందా?
వేసుకుంటారే.
గంతా ముడి కడతారా?
ముసలోడు అయిన కానీ తెలియదు.
తెలుసు ఎదురొచ్చింది మంచిగానే ఉంటుంది.
అటు ఎవరు పోతారు మీరు?
మేమా
నా త్రివేలికే పోతాం ఎడిపోయినా
ఆ దేవుని పేరే
రాత్రి వెళ్ళి ధనువాడ ధనువాడ
నత్తురు వెళ్ళట
వెంకటేశ్వర తీర్థం, కాళేశ్వరం,
వెంకటేశ్వర తీర్థమాట,
నీ ఇష్టమైన
కాళేశ్వరం.
కాళేశ్వరం
అందరు బుద్ధి చాలా బుద్ధి పట్టుకొని పో.
అది చెక్కేది కానీ
దొరదా సార్ సరిపోదా అని
సరిపోతుంది.
ముదాడు పెడితేనేమో అందమా అయ్యద్దు.
అందమైన మట్టు
ఇంకా ముదాడు పెట్టి ముఖ్యం పనారు కట్టవు, ఎట్లా పడాలను.
పెద్ద అందమే పన ముక్కు కొమ్ము కొమ్ముతోనే
ముడే ముడే దుసు ముడే పొడుగు పొడుగు ముడే.
మేము అలాగా చేసి కోసుకుంటాం. ఇంకేం తమ్ముడు ఇక్కడ రెండు ముళ్ళు కట్టి చేసి ఇది పెట్టు, ఇది చిక్కాలు మీదకి ఉండండి అట్లా పెట్టు.
అట్లా
ఎందుకంటే ఒకవేళ ఇది పిరికైంది అనుకో దానికి పగ్గం తెస్తుంది.
తిరిగి
మరి కొమ్ము అబ్బా కదా.
అది విప్పటానికి వీలు దానికి తాడు దానికి వచ్చింది.
కొద్దిగా పొడుగు ఉంటుంది కాదు.
అందుతలేదా?
కాలు పెట్టు, కొమ్ము మీద కాలు పెట్టు, కొమ్ము మీద కాలు పెట్టు.
మన కన్ మన తాడు ఎట్లా వస్తుంది తమ్ముడు?
అన్ని ఇస్తాం.
ఏది కొత్త కడతమ్మా.
తాడు తాడు మన తాడు ఇటు వద్దు.
అవుతాడు.
ఒక్కటే పెట్టి.
ఒక్కటే వస్తుంది మరి. ఒక్కటే వస్తుంది. ఒక రెండు తీయకు, ఒక్కటే.
రెండు అందుతాయి,
రెండు ఉంది.
రెండు అందుతలేవా?
అందులో.
ఒక్కటైతే నాకు రెండు.